వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కొండూరు గ్రామ ప్రజలందరికీ నా నమస్కారాలు. నేను పొర్ల మహేష్, స్వతంత్ర అభ్యర్థిగా ప్రజల మద్దతుతో సర్పంచ్ పంచాయతీ ఎన్నికల్లో బరిలో నిలబడ్డాను. ఒక యువకుడు ఎందుకు ఎన్నికలలో నిలబడాల్సి వచ్చింది, వాడి ఉద్దేశం ఏంటి, యువత రాజకీయాల్లో లేదా సర్పంచ్ అభ్యర్థిగా నిలబడాల్సిన అవసరం ఏంటి అన్నది నేను ఖచ్చితంగా చెప్పాలని అనుకుంటున్నాను. నేను మన గ్రామం కోసం, మన గ్రామ అభివృద్ధి కోసం 9 అంశాలతో కూడిన ఒక మేనిఫెస్టోని తయారు చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టోలోని అంశాలన్నీ మీరు పరిశీలించి మీ మద్దతు, మీ సహకారం నాకు ఉండాలని, నా బంతి గుర్తుకే మీరందరూ, ఫుట్బాల్ గుర్తుకే మీరందరూ ఓటు వేసి నన్ను గెలిపించుకుంటారని అధిక మెజారిటీతో నేను కోరుకుంటున్నాను. నా 9 అంశాలలోని మేనిఫెస్టోలోని అంశాలలోని మొదటి అంశం యువత విద్యకు తొలి ప్రాధాన్యత. మనం దాదాపుగా యువత అందరూ పట్టణాల వైపుగా వెళ్ళి భారీ వ్యయ ప్రయాసాలు కూర్చి ప్రభుత్వ ఉద్యోగాల కోసం సిద్ధమవుతున్నారు. వాళ్ళందరికంటూ ఒక ప్రత్యేకమైన గ్రంథాలయం ఉండడం వల్ల ఆ ఖర్చుని మనం అధిగమించవచ్చు. మరియు మన పాఠశాలలోని విద్యార్థులకు కూడా ఆ గ్రంథాలయాన్ని ఉపయోగించుకునేటట్టుగా మార్చుకోవచ్చు. ఇక రెండవ అంశం మా మేనిఫెస్టోలో మహిళా సాధికారత. మన గ్రామంలో దాదాపు మహిళా సంఘాలు కొన్ని సంవత్సరాలుగా ఉంటున్నాయి. అయినా కానీ వారందరికీ ఒక ప్రత్యేక భవనం అంటూ లేదు. వారు ఇంకా రోడ్లపైన, అరుగులపైన కూర్చొని ఆ మహిళా సంఘాల మీటింగ్లని నిర్వహించుకుంటున్నారు. నన్ను కనుక ఈసారి అధిక మెజార్టీతో సర్పంచ్గా నన్ను ఎన్నుకుంటే నేను ఖచ్చితంగా మహిళా సాధికారత కోసం మహిళా భవనాన్ని నిర్మించాలని ఖచ్చితంగా చెప్తున్నాను. ఇక మూడవ అంశం ఏంటంటే గ్రామ యువకుల క్రీడోత్సవం లేదా అందరి వార్షిక క్రీడోత్సవం. గ్రామానికి ఐక్యత రావాలంటే యువకులలో ఐక్యత ఉండాలి. ఆ ఐక్యత కోసం నేను ప్రతి సంవత్సరం వార్షిక క్రీడోత్సవం చేస్తానని అనుకుంటున్నాను. ఇక నాలుగవ అంశం మన ఆధ్యాత్మిక పునర్వైభవం. మన గ్రామ శివార్లలో ఉన్నటువంటి కొండూరు గుట్ట ఎంతో చారిత్రాత్మకమైనటువంటిది. ఆ గుట్టపై ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని పునర్నిర్మించి దానికి పునర్వైభవం తీసుకొచ్చి మన గ్రామానికి, గ్రామ పంచాయతీకి ఆదాయం తీసుకొచ్చి లేదా ఇతర ఉపాధి అవకాశాలు కల్పించడానికి కూడా అవకాశం ఉంటుంది. విత్తనం ఇప్పుడు నాటితే ఇప్పుడే అది మనకు ఫలాలను ఇవ్వకపోవచ్చు, కానీ అది ఒకరోజు పెరిగి పెద్దయి మహావృక్షమై ఖచ్చితంగా ఫలాలు ఇస్తుంది. అలాంటిదే ఈ మన కొండూరు లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కూడా. ఇక ఐదవ అంశం ఏంటంటే కొండూరు చెరువు సుందరీకరణ. మండలంలోనే మన చెరువు దాదాపు రెండవ అతిపెద్ద చెరువు. దానికంటూ మనం ప్రజలకి ఆహ్లాదభరితంగా ఉండడం కోసం వాకింగ్ ట్రాక్, కట్టపై మొక్కలు నాటడం, కూర్చోవడానికి చైర్లు వేయడం, దానికి తగి విధంగా సుందరీకరణ చేపట్టడం ద్వారా గ్రామస్తుల మానసిక ఆరోగ్యం మరింత మెరుగుపడుతుంది.
ఇక ఆరవ అంశం ఏంటంటే పారదర్శక పాలన. నేను చేస్తున్న ప్రతి ఖర్చు, ప్రతి పనిపై ముందు ప్రజల వద్ద వారి అనుమతి లేదా వారి అభిప్రాయాన్ని సేకరించి తరువాతే నేను ముందుకెళ్తానని, మీరు అడిగే సమాచారాన్ని నేను ఇస్తూ ఉంటానని చెప్తున్నాను. ఇక ఏడవ అంశం ఏంటంటే ఆదర్శ గ్రామం. మన గ్రామాన్ని మనం ఎందుకని ఆదర్శ గ్రామంగా నిర్మించుకోవద్దు? ఇది మీరు అందరూ ఆలోచించాల్సిన అంశం. ఎన్నో ఎన్నో సంవత్సరాలుగా కొండూరు ఒక గ్రామంగానే మిగిలిపోవాలా, ఆదర్శ గ్రామంగా మనం ఎందుకు పైకి రాకూడదు అన్నది నా అంశం. ఇక అలాగే ఈ ఆదర్శ గ్రామం అనే అభిప్రాయంలో భాగంగా వివిధ కాలనీలకి ఆ కాలనీలో ఉండే పెద్దల మరియు వారి అభిప్రాయాలు సేకరించి వాటికి కాలనీల నామకరణం చేయడం అన్నది కూడా ఒక అంశంగా నేను పెట్టుకున్నాను. అలాగే నా ఎనిమిదవ అంశం ఏంటంటే మైనారిటీ సోదరుల సౌకర్యం. మన కొండూరులో దాదాపు వారి జనాభా కూడా అధికంగా ఉంది. వారు ప్రతి ఈద్కు, ప్రతి రంజాన్కి బోడబండకి ప్రార్థనకి వెళ్తారు. అక్కడ వారికి నమాజ్కి సరైన సౌకర్యం లేదు. దానిపైన మనం ఎందుకని ఒక నిర్మాణం తగిన విధంగా చేసుకోకూడదు నమాజ్కి సరి అయ్యేటట్టుగా. ఇక అన్నిటికంటే చాలా పెద్ద అంశం తొమ్మిదవ అంశం కోతుల బెడద నివారణ. దాదాపుగా గత కొన్ని సంవత్సరాలుగా కొండూరు గ్రామంలో కోతుల బెడద అనేది పెరుగుతూనే ఉంది, ప్రతి గ్రామంలో పెరుగుతూనే ఉంది. కానీ దీన్ని ఒక క్రమ పద్ధతిలో నిర్మూలించుకుంటే మనం దీన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళగలం. ఇది కూడా గ్రామస్తుల మద్దతు సహకారంతో సాధ్యమవుతుంది. ఇది చాలా కష్టతరమైన పని, కానీ ఒకేసారి కాకుండా నిర్మూలించడానికి మనం కొన్ని రకాలుగా అటవీశాఖ అధికారులతో వారి దగ్గర సహకారాలు తీసుకొని శాస్త్రీయ పద్ధతిలో వాటిని మనం నిర్మూలించుకోవచ్చు. దీనికి తప్పకుండా గ్రామస్తుల మద్దతు కావాలి. ఇవన్నీ కేవలం హామీలు మాత్రమే కాదు, కొండూరు గ్రామ అభివృద్ధి కోసం చేయబడిన అంశాలు. మీరందరూ వీటిని చూసి, ఆలోచించి, పరిశీలించి తగిన విధంగా తగిన అభ్యర్థికి ఓటు వేసి ఒక సరైన ప్రజాప్రతినిధిని ఎన్నుకుంటారని నేను కొండూరు గ్రామస్తులందరికీ విన్నవించుకుంటున్నాను. ఇవన్నీ మీరు నిజంగా ఈ యువకుడు చేయగలడు అని అనుకుని నాకు మద్దతు ఇస్తే నేను ఖచ్చితంగా వీటిని చేయగలను. నా 5 సంవత్సరాల వ్యవధిలో వీటన్నిటిని పూర్తి చేయగలనని నేను హామీ ఇస్తున్నాను. నేను పొర్ల మహేష్, కొండూరు సర్పంచ్ స్వతంత్ర అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నాను. మీరందరూ నా ఫుట్బాల్ గుర్తుకే ఓటేసి నన్ను గెలిపించి ఆశీర్వదించి ఆ 9 అంశాలని మనం అభివృద్ధి చేసుకునేలా చేస్తారని కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై తెలంగాణ.